ఆ సాధువు లఖన్తో, నీ భార్యను గుర్తుపెట్టుకోవడం తప్ప నీవు ఏమీ చేయలేవు అని అన్నాడు. లఖన్ బాధతో కన్నీళ్లతో, లేదు మహాత్మా, నేను నా భార్యను విడిచి ఎప్పటికీ ఉండలేను అన్నాడు. నా భార్య ఆ రాక్షసుడు దంభికాసురుడి చెరలో ఉంది. నేను ఆమెను విడిపించడానికి నా ప్రాణం ఉన్నంత వరకు పోరాడుతూనే ఉంటాను. ఓ మహాత్మా, ఇప్పుడు మీరే నా చివరి ఆశ. నా ప్రాణం పోయినా సరే నేను ఇంటికి వెళ్ళను. లఖన్ మాటలు విన్న సాధువు లోతైన శ్వాస తీసుకుని కొంతసేపు ఆలోచించిన తర్వాత, చూడు కుమారా, మళ్లీ చెబుతున్నాను, ఆ రాక్షసుడి నుండి నీవు బతికే అవకాశాలు చాలా తక్కువ అని అన్నాడు. లఖన్ సాధువుతో, మహాత్మా, నా జీవితం గురించి నాకు అస్సలు బాధ లేదు. అక్కడికి చేరుకోవడానికి దయచేసి నాకు మార్గం చెప్పండి, అది చాలు అని అన్నాడు. లఖన్ ద్రౌగ సంకల్పాన్ని చూసి సాధువు అతనికి సహాయం చేయాలని నిర్ణయించుకున్నాడు. అతను గట్టిగా ఊపిరి పీల్చుకొని, విను కుమారా, దంభికాసురుడు అనే రాక్షసుడు సాధారణ రాక్షసుడు కాదు. అతను చాలా సంవత్సరాలు తపస్సు చేసి దేవతలను సంతోషపెట్టాడు. అతనిపై దాడి చేసే ఏ జీవి అయినా వెంటనే శిలగా మారిపోవాలని దేవతల నుండి వరం పొందాడు. అతన్ని ఓడించడానికి ఒకే ఒక మార్గం ఉంది. అది ఏమిటంటే, అతను చెప్పే కథలలోని 7 అత్యంత జటిలమైన ధర్మ సంకట ప్రశ్నలకు ఖచ్చితంగా సరైన సమాధానాలు చెప్పి పరిష్కరించడం. అతను నీ ఒక్క సమాధానానికి కూడా సంతృప్తి చెందకపోతే, నీవు తప్పు సమాధానం ఇస్తే నీవు వెంటనే శిలగా మారిపోతావు. నీవు అతని ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం చెబితే ఒక్కొక్క సరైన సమాధానానికి అతని శక్తి తగ్గుతూ ఉంటుంది. 7 ప్రశ్నలకు సరిగ్గా సమాధానం ఇచ్చిన తర్వాత చివరికి అతను శక్తిహీనుడవుతాడు. అప్పుడు నీవు అతనిపై దాడి చేసి ఓడించవచ్చు. కాని కుమార, ఆ రాక్షసుడికి శక్తులు లేకపోయినప్పటికీ అతను చాలా బలవంతుడు. 7 ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పిన తర్వాత కూడా అతనితో పోటీపడటం అత్యంత కష్టమైన పని అని చెప్పాడు. లఖన్ సాధువు చెప్పినదంతా శ్రద్ధగా విని దంభికాసురుడిని ఎలా ఓడించాలో పూర్తిగా తెలుసుకున్నాడు. అతని శరీరం మొత్తం భయంతో వణుకుతున్నప్పటికీ తన భార్యను గుర్తు చేసుకుని దంభికాసురుడి వద్దకు వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. లఖన్ సాధువు పాదాలను తాకి, మహాత్మా, నేను సిద్ధంగా ఉన్నాను. ఆ రాక్షసుడిని చేరుకోవడానికి దారి చెప్పండి అని అడిగాడు. లఖన్ను ఆశీర్వదిస్తూ సాధువు దంభికాసురుడి గుహకు మార్గాన్ని చూపించాడు. దృఢ సంకల్పం, అజేయమైన ఉత్సాహంతో లఖన్ దంభికాసురుడి గుహ వైపు బయలుదేరాడు. కొంతకాలం కష్టపడి ప్రయాణించిన తర్వాత లఖన్ ఆ ప్రమాదకరమైన గుహ ప్రవేశద్వారం వద్దకు చేరుకున్నాడు. అతను గర్జిస్తూ తన కత్తిని బయటకు తీసి, దంభికాసుర, బయటకు వచ్చి నన్ను ఎదుర్కో అని సవాలు విసిరాడు. ఆ సవాలు విని దంభికాసురుడు గుహ నుండి బయటకు వచ్చి కోపంతో గర్జించాడు. నా ప్రశాంతతకు భంగం కలిగించే మూర్ఖుడు ఎవడు? ఆ భారీ రాక్షసుడిని చూసిన లఖన్ శరీరమంతా వణికింది. అయినప్పటికీ ధైర్యం కూడగట్టుకుని లఖన్, ఓ దుష్ట రాక్షస, నీవు బలవంతంగా అపహరించిన స్త్రీకి నేను భర్తను. ఆ 7 ప్రశ్నలు నన్ను అడుగు, నేను వాటికి సమాధానం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను అని అన్నాడు. లఖన్ నోటి నుండి 7 ప్రశ్నలు అనే మాటలు వినగానే దంభికాసురుడు ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. కాసేపు ఆలోచించిన తర్వాత, ఓహో, ఆ మోసగాడైన సాధువును కలిసిన తర్వాత నీవు తిరిగి వచ్చావు. నా రహస్యాన్ని నీకు చెప్పినది అతనే. కాని ఇప్పుడు ఏం లాభం? నేను నీ అందమైన భార్యను ఎప్పుడో తినేశాను. నేను ఇప్పటి వరకు అంత రుచికరమైన మాంసాన్ని తినలేదు. నీ భార్య చాలా రుచిగా ఉంది అని అన్నాడు. దంభికాసురుడు ఇలా చెప్పగానే లఖన్ తన సహనాన్ని కోల్పోయి ముందుకు వెళ్లాడు. తన శక్తినంతా ఉపయోగించి ఆ రాక్షసుడిపై కత్తితో దాడి చేశాడు. కాని అతని కత్తి రాక్షసుడిని తాకిన వెంటనే దేవతల వరం కారణంగా లఖన్ తక్షణమే శిలగా మారిపోయాడు.